సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ ఆదివారం నాడు RTI శిక్షణ కార్యక్రమం యాదగిరిగుట్ట మండలం K L R garden function hall, Rajapet main రోడ్లో కేఎల్ఆర్ గార్డెన్లో RTI సభ్యత్వ నమోదు శిక్షణ కోసం తేదీ డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటలు సూచించే గడియారం ఒకటి బ్యాచ్ ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటి వరకు రెండు గంటలు సూచించే గడియారం రెండు బ్యాచ్ మధ్యాహ్నం రెండు గా నుండి మూడు వరకు. RTI సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో RTI news channel ద్వారా సహ చట్టం రెండు వేల ఐదు కోసం మేము సైతం కార్యక్రమం సామాన్యుల కోసం పోరాడే అక్షర సైన్యం RTI committee లో చేరండి. అవినీతి అక్రమాలపై పోరాడే ఉద్యమంలో పాల్గొనడం మన అందరి బాధ్యత. సమాచారం మ జన్మ హక్కు, దాన్ని సాధించే వరకు వదిలిపెట్టం. RTI committee బాణం గుర్తుతో సూచిస్తున్న మొబైల్ ఫోన్ ఎనిమిది ఒకటి నాలుగు మూడు నాలుగు ఎనిమిది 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 నాలుగు సున్నా సభ్యత్వం గుర్తింపు కోసం మీ పూర్తి వివరాలను తీసుకొని రండి. ఎన్నికల card, Aadhaar, ration card, residency bank A C, PAN card, biodata, మీ నాలుగు ఫోటోలు, పూర్తి వివరాలను జిరాక్స్ తీసుకొని రాగలరు. గమనిక ఒకటి RTI కార్యకర్తగా పనిచేసే వారికి మాత్రమే స్కాలర్షిప్ టెస్ట్ పరీక్ష ఉంటుంది. ఎన్నికైన వారికి స్కాలర్షిప్తో పాటు గుర్తింపు పత్రం, మెమంటో, శాలువతో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.